Hi friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇవాళ వీడియోలో ఒక చిన్న మెసేజ్ తెలుసుకుందామండి. ఏంటంటే, if you can't be a pencil to write someone's happiness, then be an eraser to help some remover their sadness. అంటే మనం పెన్సిల్ అవ్వకపోయినా పర్వాలే, వాళ్ళ హ్యాపీనెస్కి కారణం కాకుండా ఉన్నా చాలు, కానీ అలాంటిది వాళ్ళ బాధకు మాత్రం కారణం కాకూడదు. అంటే బాధ అనేది తుడిచేట్టుగా ఎరేజర్లా ఉండాలి, కానీ దాని మైనస్లు అవి చూపిస్తూ పెన్సిల్ లాగా ఉండకూడదు అని చెప్పి చిన్న కొటేషన్ అనమాట. మీనింగ్ అయితే చాలా బాగుంది, కానీ చాలా అర్థం చేసుకుంటే డెప్త్ మీనింగ్ కూడా చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మొన్న Monday vlog, sorry Tuesday vlog అండి. మండే రోజు ఒంట్లో బాగోక అసలు నేను ఇంట్లో బయటకు కూడా ఏమీ వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నా. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించా. కానీ యాక్చువల్గా మేము సండే రోజు ఏమనుకున్నామంటే, అసోసియేషన్ వాళ్ళు పంచారామాలు టూర్ వేశారు. నేను మా ఇద్దరు అమ్మాయిలు హ్యాపీగా వెళ్దాం అనుకుని ఇట్లాగైతే వెళ్ళాం. ఒక ఊరే చూడగలిగాం, అమరావతి వరకే. అక్కడి నుంచి బస్సు పడక మా పెద్దమ్మాయి చాలా ఇబ్బంది పడింది. ఇంకా అందుకని వెనక్కి వచ్చేసాం. అనుకున్నాం కార్తీక మాసం పంచారామాలు అన్నీ చూడగలుగుతున్నాం కానీ అని చెప్పి హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ ఆ హ్యాపీనెస్ ఎంతోసేపు పట్టలేదు. మార్నింగ్ 4కి బయలుదేరితే 6:30 కల్లా అమరావతి దర్శనం అయితే అయిపోయింది. అక్కడి నుంచి విజయవాడ మంగళగిరి మీదుగా వచ్చాం. మా ఊరు మంగళగిరే కాబట్టి సరే బాగోలేదు కదా పిల్లక అని అక్కడే దిగిపోదాం అనుకున్నా కానీ సరే ఎప్పుడో కానీ రాదు అవకాశం, ఉందాంలే అనిపించి మంగళగిరి నుంచి టెస్ట్ చేసుకుంటూ వచ్చి ఆగుద్దా ఆగుద్దా అని. కానీ పిల్ల చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర అసోసియేషన్ వాళ్ళు కదండి, అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు, టిఫిన్ ఫుడ్డు మధ్యాహ్నం అంతా. సో అందుకని చెప్పేసేసి ఇంకా టిఫిన్కి అయితే బెంజ్ సర్కిల్ దగ్గర బస్సు ఆపేశారు. ఇంకా మా పాప ఇబ్బంది చూసి సరే ఇంకా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, ముందు ముందు ఇంకా వెళ్ళాం అనుకోండి ఇంకా దూరం వెళ్ళి వెనక్కి రావడం కన్నా అక్కడే దిగిపోవడం బెటర్ అనిపించేసి అక్కడి నుంచి అయితే వెనక్కి వచ్చేసాం. సో మా పంచారామాల టూరు అమరావతితోనే అయిపోయింది. ఇంకా ఇది ట్యూస్డే వ్లాగ్ అని చెప్పాను కదండి. ఇంకా మా వారికి అయితే బయటకు వెళ్ళే పని ఉంటుంది. సో అందుకని ఎర్లీ మార్నింగ్ ఇంక మా అత్తగారు వాళ్ళు కూడా లేరు. తర్వాత నేను ఈ క్లీనింగ్లు అన్నీ చేసుకున్నాక అప్పుడు వచ్చారనమాట. మా ఆడపడుచు వాళ్ళ ఊరెళ్ళి హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఇంకా వాళ్ళకైతే నేను టిఫిన్ ముందు రోజు అనుకున్నాను, కానీ ఇంక పిండి ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా ప్రిపరేషన్ చేసేసాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని స్నానానికి అయితే వెళ్ళొచ్చేసి వంటదైతే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంక ముందు రోజే ఇంట్లో ఉన్నా కాబట్టి తెల్లారికి కావాల్సిన కర్రీస్ అయితే కొన్ని అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ అంటే అప్పుడే అవ్వవు కాబట్టి. ఇంక నేను ఇటు వంట పనిలో ఉండగా మా పెద్దమ్మాయి అయితే స్నానం చేసి వచ్చి తనైతే దేవుడి పని ఉంటుంది కదా, ఇంక పూజ అయితే చేసేస్తుంది. ఇలా అలవాటు చేయడం కూడా మంచి అలవాటే. సో ఎప్పుడు చేయదు, ఇంక మా అత్తగారు లేనప్పుడే చేస్తుంది. అప్పుడైనా దీపారాధన ఆపడం ఎందుకని చెప్పి నేనైతే వంటకి రెడీ చేసుకుంటూ క్లీనింగ్ చేసి ఇచ్చేసాను, హౌస్ క్లీనింగు కిచెన్ అయితే. ఇంకా తను ఫ్రెష్ అయ్యి వచ్చేసి క్లీనింగ్ అయిపోయింది కాబట్టి పూజ అయితే చేసేసుకుంది. ఇదిగోండి, ఇంకా 4 పొయ్యిల మీద 4 ఉన్నా చాలు అంటారు, ఇంకో 2 ఉన్నా కూడా పడతాయి. సో పొంగలాల టిఫిన్ అయితే అంటే గుంట పునుగులు అనమాట. పొంగలాలు అంటాం కానీ గుంట పునుగులు. సో పిల్లలకి ఇష్టం, మా చిన్నమ్మాయికి ఇష్టం అని చెప్పి అదైతే రెడీ చేసేస్తున్నా.
ఇంకా కూర కోసం అయితే బీరకాయలు ఎక్కువ ఉన్నాయి కదా క్వాంటిటీ అని చెప్పేసి కూర అయితే చేసేస్తున్నాం. పచ్చడి కూడా చేయొచ్చులే కానీ సరే కూర అయితే మా అమ్మాయి పెద్దమ్మాయి కొంచెం తనకి ఇష్టంగా అడిగింది. ఇంకా అందుకని బీరకాయ కూర చేసేసి ఇంకో రకం మా వారికి గోరుచిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా అది స్వీట్తో కూడా చేయొచ్చు. స్వీట్గా ఒకరోజు పచ్చిమిరపకాయల కారం వేసి, ఒకరోజు ఎండుమిరపకాయల కారం వేసి, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కో రెసిపీస్ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు వెరైటీ వెరైటీగా చేసి పెడితే వాళ్ళకి కూడా నచ్చుద్ది కదా. సో అందుకని చెప్పి ఇటు బీరకాయ కూర, గోరుచిక్కుడుకాయ కూర అయితే అన్నం మీదే పెట్టేశాను. గోరుచిక్కుళ్ళు ఉడికాక తీసి తాలింపేయడమే. సో టిఫిన్ అయితే ఇట్లాగా రెడీ అయిపోయింది. పిల్లలు టిఫిన్ రెడీ చేసేస్తున్నారు. ఇంక మా చిన్నమ్మాయికి ఇష్టమైన టిఫిన్ అనమాట. ఇంకా మా అత్తగారు వచ్చారు కానీ వెంటనే ఆవిడకి కూడా బయటికి వెళ్ళే పనులు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి కూడా టిఫిన్ అరేంజ్మెంట్స్ అయితే ఒక్కొక్కటిగా అవుతున్నాయి. ఇంకా అప్పుడే వచ్చారు కాబట్టి మా హడావుల్లో కూడా మేము ఉన్నాము. ఇంకా ఇట్లా పెద్దమ్మాయికి జడేసి చిన్నమ్మాయికి జడలేస్తూ ఈ పొయ్యిల మీద అయితే ఒక్కోసారి అత్తయ్య గారు చూసుకున్నారు. అప్పటికే హెల్ప్ లేకపోయినా తర్వాత వచ్చారు కాబట్టి నేను జడలేసుకుంటున్న కాసేపు పొయ్యిల మీద అయితే కలిదిప్పారు. ఇంకా ఆవిడ రెడీ అయిపోయి మా చిన్నత్తగారికి మోకాళ్ళ ఆపరేషన్ అనమాట. ఇంకా అందుకని అటైతే వెళ్ళాలి. ఏముంది అక్కా చెల్లెళ్ళు అనేది ఇలాంటప్పుడేగా చేదోడు వాదోడు. ఇంకా అలా జడలేసేసరికి ఇంక పొయ్యిల మీద అయితే అయిపోయింది. ఇంక క్యారేజీలు సర్దడమే కదా, ఇది ఒక మెయిన్ థీమ్ అనమాట. ఏంటంటే వంట చేయడం ఒక ఎత్తు అయితే క్యారేజీలు సర్దడం ఇంకోటి. వాళ్ళకి కావాల్సినవి టైం టు అన్ని బాక్సుల్లో అరేంజ్ చేయడం, క్వాంటిటీ సరిపోతుందా లేదా అని చూసుకోవడం. యాక్చువల్గా ఇదివరకు అయితే వాళ్ళు వెళ్ళాక సర్దేదాన్ని కాబట్టి అదొక రకంగా అంచనా ఉండేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది వాళ్ళనే అడిగి పెట్టేస్తున్నాను. ఇంక ఇట్లా ఎవరో ఒకళ్ళు నాకు అందివ్వడానికి పక్కనైతే ఉంటారు. ఒక పెద్దమ్మాయో చిన్నమ్మాయో. చిన్నమ్మాయి వేరే పనిలో ఉంటే పెద్దమ్మాయి ఉంటుంది. పెద్దమ్మాయి అక్కడ ఏదైనా ఇంకో పనులు ఏదైనా అప్పచెప్తే కనుక నా వెనక చిన్నమ్మాయి ఉంటుంది. అంటే క్యారేజీ గిన్నెలు ఉంటాయి కదా, అవి బుట్టల్లో సర్దుకోవడం, మూతలు పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అందులోనూ ఈవినింగ్ దాకా ఎవరు ఉండం కాబట్టి ఒక్కోసారి స్నాక్స్ కూడా రెడీ చేయాలండి. ఏదో ఒకటి ఈవినింగ్ పూట తినటానికి కాబట్టి బాక్సుల్లో పెట్టేసుకుంటూ ఉంటే స్నాక్స్ కూడా ప్రిపరేషన్ ఉంటుంది. ఒక్కో రోజు ఏం చేస్తామంటే ఈవినింగ్ స్నాక్స్ అంటే మామయ్య గారు వాళ్ళు టిఫిన్లు అయితే చేయరు, ఎలా ఏమన్నా ఉంటే తింటారు. కానీ మా పిల్లలకి మాత్రం కంపల్సరీ ఈవినింగ్ వచ్చేసరికి టిఫిన్ కావాలి. ఒక్కో రోజు ఇంకా అందుకని మార్నింగే పులిహోర చేసి పెట్టేస్తే సరిపోద్ది కాబట్టి చెయ్యాలి. రేపు ఏమన్నా కుదురుద్దేమో చేస్తాను. సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నిదానంగా ఇలా బట్టలు దండం మీద అయితే వేసేసుకున్నాను. ఇంకా అవి ఆరేసుకోవడమే అనమాట. ఈ యూనిఫామ్స్ వరకు సందులో ఆరేస్తాను, ఎందుకంటే అవి తీసినా తీయకపోయినా మార్నింగ్ వరకు అలాగే ఉంటాయి. ప్లస్ ఏంటంటే వర్షం వచ్చినా మేము ఉండం కాబట్టి తడవ కాబట్టి అందుకని ఇక్కడ ఇలాంటివి నైట్ డ్రెస్సులు ఇంకా అక్కర్లేనివి ఆరేస్తాను. యూనిఫామ్స్ మస్ట్ అండ్ షుడ్గా కావాలి తెల్లారి స్కూల్కి పంపించడానికి కాబట్టి వాటి వరకు మాత్రం కంపల్సరీ సందులోనే ఆరేస్తాను. ఎండ రాదు కానీ గాలికి మాత్రం బాగానే ఆరతాయి. ఇటు మాత్రం ఎదురెండ వస్తుంది, కొంచెం మంచిగా ఆరుతాయి ఇటు బట్టలు మాత్రం. ఇంకా క్యారేజ్ అయితే మర్చిపోయారంట, తీసుకొచ్చుకున్నారు.
మా మామగారిది. సో అది కూడా తగిలిచ్చేసుకుని ఇంకా అందరూ అయితే బయటకు వెళ్ళిపోయారు. మా వారికి అయితే టిఫిన్ ఏం పెట్టలేదు, బయటకు వెళ్తారు కాబట్టి రైస్ అయితే పెట్టేశాను, వేడివేడిగా ఉంటుంది కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు అదే హాయిగా ఉంటుంది ఒక్కోసారి. ఇంకా ఈవినింగ్ ఇలాంటి మా ఈయనకి పని ఏదన్నా ఉన్న రోజు మావయ్య గారే స్కూల్ నుంచి తీసుకొచ్చి దించుతారు. ఇవాళ ఏం చేశారంటే మావయ్య గారికి కూడా కుదరదు, ఎందుకంటే షాప్ వదిలిపెట్టి వెళ్ళాలి కాబట్టి, అత్తయ్య గారు కూడా లేరు కాబట్టి. సో అప్పుడు ఏం చేశారంటే ఇంకా అందుకని చెప్పేసి పిల్లలిద్దరే నడుచుకుంటూ వచ్చేసారు జాగ్రత్తగా. ఇంక ఇంటికి వచ్చేసరికి వాళ్ళు వచ్చారా లేదా అని అదొక టెన్షన్. ఇంక వచ్చేసరికి టిఫిన్ అయితే చేసి వచ్చేసి చదువుకుంటున్నారు నేను వచ్చేసరికి. ఇంకా వాళ్ళ దగ్గర కాసేపు కూర్చుని ఎడ్యుకేషన్ అంతా అయిపోయాక ఇంకొక్కొక్కళ్ళం క్లీనింగ్లు అయితే మొదలు పెట్టుకుంటున్నాం. చెప్పాను కదా ఇంక మామగారికి చెయ్యి అలిం అవ్వట్లేదని కొన్ని అయితే నేనే తోముకుంటున్నానని. ఇప్పుడిప్పుడు ఈ కొద్దిగా లైన్లోకి వచ్చినాయండి. అంతకు ముందు అయితే నూనె జిడ్డు పట్టేసినాయి, నాకైతే అర్థం కాలే ఎందుకు ఉంటున్నాయా అని. అత్తయ్య గారు కొన్ని కొన్ని పెద్దోళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా చెప్తేనే అర్థమవుతుంది అన్నట్టు, ఎలాగూ నువ్వు ఆవిడకి ఎక్కువ అవుతుంది కదా అని కొన్ని కొన్ని తోముకుంటున్నావు కదమ్మా, వాటి బదులు ఇయ్యే తోముకో, జిడ్డు కూడా పోతుంది, ఆవిడ చెయ్యి అలిం కావట్లేదు కదా అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి కొంచెం పెద్ద పెద్ద శాలతీలు జిడ్డు ఎక్కువ ఉన్నాయి అన్నీ ఇంక నేనే తోముకుంటున్నా. ఈ క్యారేజీలు అంటారా, ఇంక మార్నింగ్ పూట మాకు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి మాత్రం మామగారే తోముకుంటారు. ఇంకా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి సరే ట్రై చేపిద్దాం, ఫ్రై చాలా రోజులు అయింది నేను అరటికాయ ఫ్రై చేసి, నైట్ వేడివేడిగా చేస్తే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా అందుకని కొంచెమే ఫ్రై అరటికాయ డీప్ ఫ్రై చేస్తానమాట. కొంచెం కొంచెంగా చేసుకుంటే టైం పట్టిద్ది, ఇప్పుడు బయట నుంచి వచ్చాం కాబట్టి చేసే ఓపిక లేదు కాబట్టి ఇంక నేను ఆ ఫ్రై చేస్తూ ఉండగా ఇంక మా పెద్దమ్మాయి అయితే సామాన్లు ఉంటే అవి సర్దేస్తుంది వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయాక. ఇంకా మా చిన్నమ్మాయి ఏంటంటే హాల్లో వాళ్ళు బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవి క్లీనింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఒకేసారి ముగ్గురు లెగిస్తే నేను నాకు ఈ కిచెన్ దగ్గర ఏదైనా సర్దుకోవడం, వీళ్ళకేమో ఈ సర్దుకోవడం సరిపోతాయి. ఇంకా అది అయిపోయాక ఇంకా ఏముంది, మిర్చి సినిమాలో చెప్పినట్టు నెక్స్ట్ డే ప్రిపరేషన్స్, తెల్లారి లేసామా వండుకున్నామా మళ్ళీ టిఫిన్ చేసామా మళ్ళీ నైట్ తిన్నామా పడుకున్నామా అన్నట్టు నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పేసి మెంతి మజ్జిగలో ఉంటాయి, మెంతట్లు అంటామండి యాక్చువల్గా. ఈ పుల్లటి మజ్జిగలో బియ్యం అది నానబోసి మిక్సీ పట్టేసుకుని దోశల్లాగా వేసేసుకోవచ్చు, పుల్లట్లు అంటారు కదా ఆ రెసిపీ అనమాట. గిలక్కొట్టిన మజ్జిగ ఉన్నాయి కదా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా నేను ఈ క్లీన్ చేసేసుకుని ఆ మజ్జిగలో నానబోసుకుంటున్నా. ఇవి నెక్స్ట్ డే టిఫిన్ కోసం అనమాట. ఇంకా మా పెద్దమ్మ ఇవన్నీ చేస్తున్నా, సారీ మా చిన్నమ్మ ఇవన్నీ చేస్తున్నా కదా టైర్డ్ అయిపోయానేమో అనుకుని చెప్పి తనకి నీట్గా ఉండాలని చెప్పేసి బట్టలు ఫోల్డింగ్ అయితే కూడా చేసి పెడుతుంది. అబ్బో అని ఆశ్చర్యం వేసింది. సరే తను ఆ పనిలో ఎలాగో ఉంది, బట్టలు కూడా ఎక్కువ లేవులే అని చెప్పేసి, ఆడపిల్లలు కదా చదువుతో పాటు ఇవి కూడా అలవాటు చెయ్యాలే అని చెప్పేసి ఇంక వాళ్ళు తను మడతేస్తుంది. ఇంక నేను కూడా హెల్ప్ ఏం చేయలే, ఎక్కువ బట్టలు కూడా ఏం లేవులే. ఇంకా అత్తయ్య గారు కూడా ఉండరు, నెక్స్ట్ డే మార్నింగ్ నాకు పొద్దున్నే లెగిస్తే వంట టిఫిన్లు ఇవన్నీ అవ్వని చెప్పి కూరలు కోసుకోవడానికి అని చెప్పేసి రెడీ చేసేసుకుంటున్నా. అందులో దొండకాయలు అంటే చాలా టైం పడతాయి కదా, ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ కోసం కూర కోసం అని చెప్పేసి దొండకాయలు అయితే ఇలా కోసిచ్చేస్తుంటే ఇంక మా పెద్దమ్మాయి ఏమో దీనికి మిషన్ ఉంటుందండి, మేము దొండకాయలు ఒకదానికే వాడతాం. యాక్చువల్గా ఆనియన్స్కి వాటికి కూడా వాడచ్చు, కానీ ఈ చాపర్ మాకు దీనికోసమే పనిచేస్తుంది. దొండకాయలు ఒకటి పర్పస్కి మాత్రం వాడతాను. ఇలా కోసుంచుకోబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి ఈజీగా వంట అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకొక 10 మినిట్స్ వీటికే కేటాయించేస్తే నెక్స్ట్ డే హడావుడి ఉండదని చెప్పేసి ఇంక అందుకని చెప్పేసి దొండకాయలు అయితే కోసి పెట్టేసుకున్నా, పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. ఇదిగోండి ఇలా టకటక పిల్లలు కూడా ఇలాంటి పనులు అయితే సరదాగా చేస్తారు కదా, ఇంక అందుకని చెప్పి తనకైతే అప్పచెప్పేశాను. ఏంటంటే ఎక్కువ తెచ్చినప్పుడు మొన్న కొద్దిగా ఫ్రై చేశాను, ఇవాళ కొంచెం కూర, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు రెండు రకాలుగా చేసి పెడితే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కాబట్టి. ఇంకా ఇవన్నీ మా పనులు అయిపోయేసరికి మామయ్య గారు వచ్చారు. యాక్చువల్గా మామయ్య గారు వచ్చినప్పుడు అత్తయ్య గారే భోజనం అది పెడతారు, నేను పిల్లలకి పెట్టుకుంటూ ఉంటే. ఇంకా సరే మామయ్య గారికి అన్నం పెట్టాలి కదా అని చెప్పి ఆయనకేం బజ్జీలు తెచ్చి తలా ఒకటి ఇచ్చే అలవాటు అనమాట. అందులో కూర కూడా ఎలా చేశానో ఏమో ఓపికండి లేక కూర ఉందో లేదా అని ఒక్కోసారి బజ్జీలతోనే అన్నం తినేస్తారు. సో తెచ్చి రాగానే వేడివేడిది నా మామూలు అని చెప్పి నాకు ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అటుకే ఫ్రై చేశాను కాబట్టి అది కొంచెం పొద్దున గోరుచిక్కుడుకాయ కూర కొంచెం ఉంది కాబట్టి ఇంకా వీళ్ళ డిన్నర్స్ అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళకి పెట్టేసేసి నా వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. Bye friends.